హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీకు ఇప్పుడు చూపిస్తున్నటువంటి వీడియోలో కనబడుతుంది మావయ్య అమ్మాయి. వాళ్ళు విజయవాడలోనే ఉంటారు, భవానీపురంలో వాళ్ళ హౌస్ అనమాట. నేను అంతకుముందు మీకు పోస్ట్ చేశాను, వాళ్ళ గృహప్రవేశానికి వెళ్ళాను మావయ్య అమ్మాయికి గృహప్రవేశానికి అని చెప్పని. ఆ తర్వాత ఇప్పుడు మొన్న ఆషాఢ మాసంలో వాళ్ళు దుర్గమ్మకి సంబరం చేయడం అయితే జరిగింది. సంబరం చేయడానికి ఒక కారణం ఉంది. మామూలుగా మేము విజయవాడలోనే పుట్టాం కాబట్టి సాధారణంగా అక్కడ ఉండే వాళ్ళకి అమ్మ ఆరాధ్య దైవము, ఇష్టదైవం కూడా ఉంటుంది కదండి. అలాగే వాళ్ళు కానీ వాళ్ళ అమ్మ కానీ వాళ్ళ అత్త మామలకు కూడా ఎక్కువగా అమ్మవారిని బాగా ఆరాధిస్తూ ఉంటారనమాట. ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది ఈ సంబరం చేయడానికి. అదేంటంటే, తనకి చిన్న అబ్బాయి ఉన్నప్పుడు, బాగా చిన్నగా ఉన్నప్పుడు తను అనుకోకుండా ఆడుకుంటూ మేడ మేంచి కిందకి పడిపోవడం చాలా ఎత్తులోంచి జరిగిందంట. తను ఇంకా భయంతో ఏం చేయాలో తెలియక అమ్మవారిని మొక్కిందంట. ఎవరైనా కూడా మనం చేసేది అలాగే కదండి, మన ఇష్ట దైవాన్ని కదా మొక్కుకుంటాం. మొక్కుకొని కిందకు వచ్చిందంట. తీరా కిందకొచ్చి చూసేసరికి అంత ఎత్తు నుంచి పడిపోయినప్పుడు కాళ్ళు చేతులు ఎరగడమో లేకపోతే దెబ్బలు తగడమో ఏదో ఒకటి జరుగుతుంది కదండి. కానీ అమ్మదయో వాళ్ళ అదృష్టమో వాళ్ళు చేసిన పుణ్యమో ఆ పడిపోయినటువంటి బాబుకి చిన్న గీత కూడా తగలకుండా సేఫ్గా ఉన్నాడంట. అంతే. అప్పుడు అమ్మవారికి ఇచ్చినట్టుగా అమ్మ నీకు పసుపు కుంకాలు తీసుకొచ్చి సంబరం చేస్తానని మొక్కిందనమాట. మొక్కి 6 సంవత్సరాలు అయిపోయినట్టుందండి. ఇప్పుడు వాళ్ళు గృహప్రవేశం అయిపోయిన తర్వాత అమ్మకు ఇచ్చినటువంటి మాట ప్రకారం అమ్మవారికి చీర సారెలతో అన్ని పదార్థాలు రెడీ చేసుకొని చలిమిడి పానకాలతో కుటుంబ సభ్యులు అందరూ కలిసి దుర్గమ్మని కొలిచి ఆవిడికి సారి తీసుకెళ్ళడం అయితే జరిగిందండి. ఇది అప్పటికప్పుడు వెంటనే చేయలేదండి. అంటే ఆదివారం వీళ్ళు సంబరం చేస్తారు అనగా ఆషాఢ మాసంలో శుక్రవారం అమ్మవారిని ఘనాసారులు వాళ్ళు అంటే ఒక సాంప్రదాయబద్ధంగానే వాళ్ళు వచ్చి అమ్మవారిని అలంకరించి అన్నీ చేసి 2 రోజులు ఉంచుకొని మూడో రోజు అమ్మవారికి ఇలా చలిమిడి పానకాలతో తీసుకొని అమ్మవారి కొండకైతే గనక దుర్గమ్మ సన్నిధికి వెళ్ళడం జరిగింది. ఇలాగా అమ్మవారికి శుక్రవారం పూట అమ్మవారిని నిలుపుకున్నప్పుడు సాయంత్రం పూట నైవేద్యాలు, సామూహికంగా లలితా సహస్రనామ పారాయణ, అమ్మవారి కీర్తనలు, భజనలు అలా అన్నీ కూడా చేసుకొని అంగరంగ వైభవంగా బంధుమిత్రులతో చక్కగా ఈ దుర్గమ్మ సంబరాన్ని అయితే నిర్విఘ్నంగా చేసుకున్నారండి. నేను మీ అందరికీ చూపిస్తున్నటువంటి ఈ ఫోటోలో మీకు చూస్తే అర్థమవుతూ ఉంటుందన్నమాట. అమ్మవారి అలంకరణ కానీ, ఆవిడికి వీళ్ళు ఏర్పాటు చేసినటువంటి సారి కానీ, చీరలు కానీ అన్నీ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో చక్కగా సమకూర్చుకొని, అంటే అమ్మ మీద ఉన్నటువంటి ప్రేమ, మనం ఆవిడికి చెయ్యాలి అనేటువంటి తపన ఎంత బాగా మనమైతే ఎలాగ రెడీ చేస్తామో, రెడీ అవుతామో, అమ్మను కూడా చూడండి 2 కన్నులు చాలట్లేదనమాట. అంత అద్భుతంగా అమ్మని అలంకరించి పువ్వులు,